Hello everyone, welcome to V R EDUCREATORS. మనం గ్రూప్ టూ ఎగ్జామ్లో అదేవిధంగా గ్రూప్ త్రీ ఎగ్జామ్లో టాప్ థౌజండ్ ర్యాంక్ వరకు ఎన్ని మార్కుల వరకు కట్ అయిందో ఒక్కసారి డిస్కస్ చేద్దాము. చూడండి, మనకి ఇది గ్రూప్ టూకి సంబంధించినటువంటి లిస్ట్, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్. నేను థౌజండ్ ర్యాంక్ దగ్గర తీసుకున్నాను. థౌజండ్ ర్యాంక్ వచ్చేసి three fifty seven point one eight nine marks వచ్చాయి. అంటే మీరు త్రీ ఫిఫ్టీ సెవెన్గా కన్సిడర్ చేసుకోండి. త్రీ ఫిఫ్టీ సెవెన్ మార్క్స్కి మనకి అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ తీసుకుంటే ఎంత పర్సెంటేజ్ వచ్చిందంటే fifty nine point five percentage వచ్చింది. అంటే థౌజండ్ ర్యాంక్ వరకు వచ్చినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అతనికి వచ్చిన పర్సెంటేజ్ ఎంత అంటే fifty nine point five percentage. అందుకే నేను ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ నుండి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వస్తే టాప్ థౌజండ్ ర్యాంక్లో ఉంటామని హెడ్డింగ్ ఇవ్వడం జరిగింది. చూడండి, థౌజండ్ ర్యాంక్కి మనకి ఎంత అండి, fifty nine point five percentage వచ్చింది, అంటే సిక్స్టీ పర్సెంట్ అనుకోండి. సో అదేవిధంగా గ్రూప్ త్రీ ఎగ్జామ్లో కూడా టాప్ థౌజండ్ ర్యాంక్ ఎన్ని మార్కుల వరకు కట్ అయిందో ఒకసారి చూద్దాము. ఇక్కడ చూడండి, థౌజండ్ ర్యాంక్ ఎంత ఉందండి, two seventy one point nine zero eight ఉంది. అంటే మీరు టూ సెవెంటీ టూ మార్క్స్ తీసుకోండి. ఈ టూ సెవెంటీ టూ మార్క్స్ మనకి అవుట్ ఆఫ్ ఫోర్ ఫిఫ్టీకి ఎంత పర్సెంటేజ్ వచ్చిందో ఒకసారి చెక్ చేస్తే సిక్స్టీ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ రావడం. ఇది కూడా ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంటేజ్. అందుకే నేను ఇక్కడ కూడా sixty to sixty five percent వస్తే టాప్ థౌజండ్ లోపల అని ఇవ్వడం జరిగింది. చూడండి, మీరు ఏ ఎగ్జామ్ అయినా తీసుకోండి. ఇప్పుడు గ్రూప్ టూ చూపించాను, అదేవిధంగా గ్రూప్ త్రీ చూపించాను. ఎంత ఉంటుందండి పర్సెంటేజ్? మనం రేస్లో ఉంటున్నామంటే మాక్సిమం ఈ థౌజండ్ లోపు ఉన్న వాళ్ళకి డెఫినెట్ గా సర్వీస్ వస్తుంది, వాళ్ళ వాళ్ళ కేటగిరీలో వాళ్ళ వాళ్ళ రిజర్వేషన్లను బట్టి. సో నేను యావరేజ్ గా అందుకే థౌజండ్ ర్యాంక్ వరకు తీసుకున్నాను. ఇంకా థౌజండ్ ప్లస్ ర్యాంక్ వాళ్ళకి కూడా చాలా వరకు జాబ్లు వస్తాయి. బట్ నేను ఒక అంచనా కొద్దీ థౌజండ్ ర్యాంక్ మనకు రావాలంటే, థౌజండ్ లోపు మన ర్యాంక్ ఉండాలంటే యావరేజ్ గా ఎంత పర్సెంటేజ్ వస్తే ఉంటుందో మీకు చూపిద్దామని ఒక చిన్న అనలైసిస్ కోసం మాత్రమే, ఒక చిన్న అంచనా కోసం మాత్రమే ఇది చేస్తున్నాను. చూడండి, sixty to sixty five exam మీరు ఇప్పటి నుండి ఏ ఎగ్జామ్ అని తీసుకోండి, మనకు క్వశ్చన్ పేపర్స్ ఇలానే వస్తాయి, టఫ్ గానే వస్తాయి. ఈజీ క్వశ్చన్ పేపర్స్ వస్తాయని మీరు మర్చిపోండి. ఇలానే ఉంటాయి, ఇలానే స్టేట్మెంట్స్ ఉంటాయి, ఇలానే మ్యాచ్ the following ఉంటాయి. అన్ని క్వశ్చన్స్ లెంత్ క్వశ్చన్స్ ఉంటాయి. క్వశ్చన్ పేపర్ అడిగే విధానం మారిపోయింది, ప్యాటర్న్ ఇలానే ఉంటుంది. కాబట్టి క్వశ్చన్ పేపర్ టఫ్ గా ఉన్నప్పుడు ఆ క్వశ్చన్ పేపర్ లో యావరేజ్ గా sixty to sixty five percent marks వస్తే మనం రేస్ లో ఉన్నట్టే. సో మనం మనకు ఈ sixty to sixty five percentage రావాలంటే మనం చదివిన వాటిని వాటిని రివైజ్ చేస్తూ ఉండాలి. మనం చదివిన మాత్రం తప్పు పెట్టద్దు అస్సలకి. ఎందుకంటే చాలా మంది తెలిసిన తప్పు పెట్టడం వల్లనే రేస్ లో నుండి వెళ్ళిపోతున్నారు. తెలిసిన అక్కడ ఎగ్జామ్ లో మిస్టేక్స్ చేయడం వల్లనే సర్వీస్ రావడం లేదు. మనం ఏం చేస్తామంటే మనకు వచ్చిన రివైజ్ చేయకుండా ఎగ్జామ్ టెన్ డేస్ ముందు కూడా మనకి యూట్యూబ్లో ఏ వీడియో కనబడ్డా కానీ సో అందులో ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో, అది మనకి ఏదైనా యూజ్ అవుతుందేమో అని అది నేర్చుకుందామని ట్రై చేస్తాము. ఇలా మనం కొత్త వాటి కోసం ప్రయత్నించడం వల్ల మన బేసిక్స్ ఏవైతే ఉంటాయో, మనం ఎన్ని సంవత్సరాలు కష్టపడి చదివింది ఏదైతే ఉంటుందో దానికి ఎక్కువ రివిజన్ ఇవ్వకుండా కొత్త వాటి కోసం వెళ్ళడం వల్ల మనం వచ్చిన క్వశ్చన్స్ కూడా మనకు తెలిసింది కూడా అక్కడ ఎగ్జామ్ హాల్లో మిస్టేక్ పెడుతున్నాము. చూడండి, మనం ఏదైతే చదువుతామో వాటిని మీరు రివిజన్స్ ఎన్ని ఎక్కువ ఇస్తే మీరు అంత మంచిగా పర్ఫామ్ చేయగలుగుతారు ఎగ్జామ్ హాల్లో. రివిజన్ ఒకటే మనకి కీ. మీరు డెఫినెట్ గా రివిజన్ మీద ఫోకస్ చేయండి. కొత్త విషయాలు నేర్చుకోవద్దని నేను చెప్పట్లేదు, బట్ మీరు కొత్త విషయాలు ఎంతైతే నేర్చుకుంటున్నారో దానికంటే ఎక్కువ కూడా మీరు మీ బేసిక్స్ స్ట్రాంగ్ గా ఉంచుకోండి. సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. సబ్జెక్ట్ నేర్చుకుంటే క్వశ్చన్స్ ఎలా అడిగినా మీరు పెట్టగలుగుతారు. సో సబ్జెక్ట్ నేర్చుకునే ప్రయత్నం చేయండి. అండ్ ఎగ్జామ్ హాల్లో ఏవైతే మిస్టేక్స్ చేస్తారో అవి చేయకుండా ఉండడానికి ట్రై చేయండి. నేను నిన్ననే మీకు బబ్లింగ్ విషయంలో జరిగే పొరపాట్లు ఏవి ఉంటాయో అది చూపించే ప్రయత్నం చేశాను. అలాంటివి అవాయిడ్ చేసి మనం తెలిసిన క్వశ్చన్లో తప్పు పెట్టకుండా, మనం చదివిన క్వశ్చన్లో తప్పు పెట్టకుండా కామ్గా ఆలోచించి తెలిసినవి మిస్టేక్స్ చేయకుండా ఉంటే మనం ఎక్కువగా స్కోర్ చేయడానికి అవకాశం ఉంది. కొత్త విషయాలు, కొత్త అంశాలు నేర్చుకోండి. నేను కొత్త అంశాలు నేర్చుకోవద్దు అని చెప్పట్లేదు, బట్ మన బేసిక్స్ ఏవైతే ఉంటాయో, మనం ఇన్ని రోజులు చదివేది ఏవైతే ఉంటుందో వాటిని మాత్రం మీరు విడిచిపెట్టే ప్రయత్నం చేయకండి. ఒక్కటే ఒక్కటి నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే రివిజన్ is the key. మీరు ఎన్నిసార్లు రివైజ్ చేస్తే మీ స్కోర్ అంతగానం ఎక్కువగా వస్తుంది. కాబట్టి మీరు sixty to sixty five percent సాధిస్తే ఇప్పటి నుండి ఏ ఎగ్జామ్లో అయినా కానీ మీరు రేస్లో ఉన్నట్టే. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో రివిజన్కి ఎక్కువగా మీరు ఫోకస్ చేయండి, టైం ఇవ్వండి. రివిజన్స్ లేకుంటే మాత్రం స్కోర్ రావడం చాలా కష్టం. సో రివిజన్ని మాత్రం మీరు అస్సలు విడిచిపెట్టకండి, చదివింది రివైజ్ చేస్తూ ఉండండి. ఇది కేవలం నేను మీ కాన్ఫిడెన్స్ పెంచడానికి మాత్రమే చేస్తున్నాను. ఎందుకంటే sixty to sixty five percent కూడా మనం చేయలేకపోతున్నామా, చేయగలుగుతాం అని మీరు ఆలోచించాలని, సో మీరు రివైజ్ చేయాలని, రివిజన్ మీద ఎక్కువగా ఫోకస్ చేసుకోవాలని చిన్న సజెషన్లో నేను మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. Thank you so much for watching. Please subscribe to V R EDUCREATORS. Thank you.